అనుదిన ధ్యానాంశము అక్టోబర్ 9, 2024. ప్రార్థించుట నేర్చుకోవడం. మొదటి పఠనంలో పునీత పౌలుగారు అన్యజనులకు తన ప్రేషిత కార్యము మరియు అపార్థాలు మరియు వంచన మధ్య సువార్తకు నిజమైన సవాళ్లను ప్రతిబింబించారు. సువార్త పఠనంలో శిష్యులు ఎలా ప్రార్థించాలో నేర్పించమని యేసును అడిగారు. అందుకు యేసు పరలోకమందున్న మా తండ్రి అనే పునాది ప్రార్థనను అందజేశాడు. ప్రార్థన దేవుని ప్రేషిత కార్యంలో పాతుకుపోయిన సంబంధం. అన్యజనులకు బోధించాలనే తన పిలుపును పౌలుగారు వివరించాడు. యెరూషలేములోని నాయకులచే తన ప్రేషిత కార్యం ధృవీకరించబడిందని నొక్కి చెప్పాడు. ప్రార్థన ద్వారా దేవుని చిత్తాన్ని వివేచించడం మరియు ఆయన లక్ష్యంతో మన జీవితాలను సర్దుబాటు చేయడం యొక్క ప్రాముఖ్యతను ఇది నొక్కి చెబుతుంది. ప్రార్థన అంటే కేవలం విషయాలను అడగడమే కాకుండా మన హృదయాలను దేవుని ఉద్దేశంతో సరిదిద్దడం అని పౌలుగారి అనుభవం మనకు గుర్తు చేస్తుంది. ప్రార్థన ఒక సంబంధంతో ప్రారంభమవుతుంది. దేవుని ప్రణాళికను మరియు ఆయన ప్రేషిత కార్యంలో మన పాత్రను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. ప్రార్థన క్రీస్తు నుండి వినయపూర్వక అభ్యాసం. ప్రార్థన క్రీస్తు నుండి వినయపూర్వక అభ్యాసం. శిష్యులు యేసు వద్దకు వచ్చి వినయంతో, ప్రభు, మాకు ప్రార్థించడం నేర్పండి అని అడుగుతారు. సరిగ్గా ప్రార్థించడం నేర్చుకోవాల్సిన అవసరాన్ని యేసుకు అత్యంత సన్నిహితులు కూడా గుర్తించారని ఇది చూపిస్తుంది. క్రీస్తు వారికి పరలోక జపమును బోధిస్తారు. ఇది కేవలం మాటల ప్రార్థన మాత్రమే కాదు, దేవుని సన్నిధిలో ఎలా జీవించాలో మనకు నేర్పే ఒక నమూనా. ప్రార్థన అనేది నేర్చుకోవడం మరియు ఎదుగుదల యొక్క ప్రయాణం. మార్గదర్శకత్వం కోసం మనకున్న అవసరాన్ని అంగీకరిస్తూ వినయంతో మనం దానిని చేరుకోవాలి. ప్రార్థన నిజమైన క్రైస్తవ జీవితానికి పునాది. తన అస్థిరత మరియు వంచనకు పేతురును పునీత పౌలుగారు ఎదుర్కొన్నాడు. ఈ సాహసోపేతమైన చర్య సువార్త సత్యానికి పౌలుగారి యొక్క లోతైన నిబద్ధత నుండి వచ్చింది. నిజమైన ప్రార్థన మన విశ్వాసానికి అనుగుణంగా జీవించడంలో ప్రామాణికత మరియు ధైర్యానికి దారితీస్తుందని ఇది తెలుపుతుంది. ప్రార్థన మన జీవితంలో కేంద్రంగా లేనప్పుడు వంచన మరియు అస్థిరత తరచుగా తలెత్తుతాయి. నిజమైన ప్రార్థన మనల్ని నిజం మరియు ప్రేమలో జీవించేలా చేస్తుంది. మనం ప్రార్థనలో నిలదొక్కున్నప్పుడు, సత్యం ప్రమాదంలో ఉన్నప్పుడు నాయకుడిని కూడా సరిదిద్దడానికి భయపడని పౌలుగారిలాగా మనం సువార్తకు స్థిరమైన సాక్షులమవుతాము.